జరిగే రాములవారి ప్రాణప్రతిష్ట సందర్భంగా మోడీ గారు పిలిపించిన ప్రకారం మా వీణవంక గ్రామంలో వెయ్యేళ్ల వెంకటేశ్వర స్వామి గురించి ఇవాళ పరిశుభ్రం చేయడం జరిగింది రేపు కార్యక్రమంలో ఉంటే అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాను మా అయ్యగారు ఆ కార్యక్రమాల గురించి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఆధ్యతమైన శ్రీరామచంద్రవారి ప్రతిష్టాపన మహోత్సవము అయోధ్యల ప్రారంభం రేపు ప్రారంభం చేయడం జరుగుతుంది మోదీ గారి ఆధ్వర్యంలో పండితుల సమక్షంలో చేయడం జరుగుతుంది దాన్ని పురస్కరించుకొని భారతదేశంలోనే కాక దేశ విదేశాలందరూ కూడా ఇప్పటికే మీ అందరితో మా మాధ్యమ చూస్తూ ఉంటారు దేశ విదేశాల నుండి కూడా అయోధ్యకు చేరుకున్నారు వారి కర సేవలు చేస్తున్నారు శక్తి భక్తానుసార భక్తానుసారదులు కీర్తనలు ఆ విధంగా తీసుకుంటారు అలాగనే మోదీ గారి పిలుపు మేరకు మన దేశం మన వినవంక మండల కేంద్రం అతి పురాతన దేవాలయం శ్రీ లక్ష్మీ వేంకటేశ్వర దేవాలయం వెయ్యి వినవంక చరిత్రాన్ని చాలా కీర్తి పొందింది అలాంటి దేవాలయంలో ఈరోజు శుభ్రత కార్యక్రమం చేసుకున్నాము దేవాలయం శుభ్రం చేసుకున్నాము ఇందులో భాగంగానే రేపు ఉదయం ఉదయం ఏడు గంటలకు బస్ ఆవరణ నుండి లక్ష్మీ వేంకటేశ్వర దేవాలయం శివాలయం వరకు ఉంటుంది కార్యక్రమం ఉంటుంది ఏంటి స్వామివారి శోభాయాత్ర ఉంటుంది శోభాయాత్ర అనంతరం మన దేవాలయంలో భజన కార్యక్రమము మరియు పూజా కార్యక్రమం ఉంటుంది తదనంతరము సాయంకాలము దీపోత్సవం ఉంటుంది దేవాలయం ఆవరణలో శివాలయం ఆవరణలో దీపోత్సవం ఉంటుంది తర్వాత నామస్మరణ కూడా ఉంటుంది భజనలో పాటలు ఉంటున్నాయి అందరూ కూడా ఈ ఉత్సవ కార్యక్రమం పాలు పంచుకొని ఆ శ్రీరాముని యొక్క అనుగ్రహం పొంది ఉండాలని కోరుకుంటా జై శ్రీమన్నారాయణ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్